నా పేరు లక్ష్మి అండి, వైజాగ్ నుంచి. నేను 25 సంవత్సరాల నుంచి తమ్ముడు డాక్టర్ జీకే దగ్గర ధ్యానం నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత నుంచి ఇంకొక 12 సంవత్సరాల క్రితం నేను ఈ ధ్యాన మాతృత్వం అనే కాన్సెప్ట్లోకి రావడం జరిగింది. అది నాకు చాలా వండర్ అనిపించింది. ఆ ధ్యాన మాతృత్వం అనేది లైవ్ ఎక్స్పీరియన్స్ అనుభవం అన్నమాట. మనకు సార్ చెప్తారు అనుభవమే జ్ఞానం అని. ఆ దిశలోనే ధ్యాన మాతృత్వం అంటే ఏంటి అంటే పుట్టిన పిల్లలు చక్కని ఆరోగ్యంగా మంచి తెలివితేటలు గల పిల్లలుగా పెరగడానికి ఈ పేరెంటింగ్ అనేది మనందరికీ తెలుసు. మనం ప్రతిరోజు తల్లిదండ్రులు అనుకుంటారు, నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటున్నాము. కానీ ఎంతమంది పిల్లలు ఆ దిశలో ఉన్నారు అనేది ఎవరికి వాళ్ళే చెక్ చేసుకోవాల్సిన పాయింట్. అయితే ఇక్కడ ఈ పేరెంటింగ్ అనే దానిలో ఇది చేసినప్పుడు నిజమైన మన పిల్లల్ని కోటీశ్వరులుగా చేసేది ఈ ధ్యానం ద్వారా. ఆ మదరు గర్భంతో ఉండేటప్పుడు కొన్ని పాటించినప్పుడు చక్కగా పిల్లలు కోటీశ్వరులుగా తీర్చిదిద్దుతారు. రియల్గా కోట్లు ఇవ్వడం కాదండి, వాళ్ళ చక్కని ఆరోగ్యాన్ని మంచిగా ఈ జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు నిజమైన కోటీశ్వరులుగా వాళ్ళు పెరుగుతారు. చెప్పాలి అంటే ఇవాళ రేపు చాలామంది పిల్లలు మెచ్యూర్ అయినప్పుడే చాలా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. అక్కడ ఆ దశని ధ్యానంతో పుస్తకాలు చదవడంతో ఫస్ట్ ఆ దశని క్లియర్ చేసుకుంటే రెండవ దశ మ్యారేజ్ దశలోకి వెళ్తారు. అత్తవారింటికి వెళ్ళినప్పుడు అక్కడ సరి అయిన అవగాహన లేనప్పుడు అక్కడ ఎన్నో ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఆ గర్భం మీద పడుతూ ఉంటాయి. మనకి ఇవాళ రేపు చూస్తున్నాం బయట చాలామంది ఆటిజం పిల్లలు ఎక్కువగా పడుతున్నారు. ఎందుకు అంటే వెనకాతలు ఎన్నో కర్మ సిద్ధాంతం, జన్మ సిద్ధాంతం, ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ మనకి తెలిసిన, నేను గత 12 సంవత్సరాలుగా ఎంతోమందితో నేను మాట్లాడుతూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ వినేటప్పుడు ఫస్ట్ దశలోనే స్త్రీ మెచ్యూర్ అయినప్పుడే దీన్ని సరి చేసుకుంటే రెండవ దశ మ్యారేజ్ అయ్యి అత్తవారింటికి వెళ్ళినప్పటికీ కావలసిన జ్ఞానాన్ని ఆ తల్లిదండ్రులు ఆ పిల్లలకి ఇవ్వాలి. ఇచ్చినప్పుడు అక్కడ అత్తవారింట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు చక్కగా ఆత్మజ్ఞానం ఉండేటప్పుడు ఆనందంగా వెళ్తారు. అక్కడ బాగుంటే నెక్స్ట్ స్టెప్ ప్రెగ్నెన్సీ, గర్భం ధరించినప్పుడు అక్కడ కొన్ని పాయింట్లు ఆ మదరు చేసినప్పుడు లోపల బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మనకు ఒక సంగతి తెలుసు కదండి, పుట్టిన పిల్లలకి కొన్ని అనారోగ్యాలు వస్తాయి. మనం అనుకుంటాము మనకి అనారోగ్యం వస్తే నేను ఏదో పాపం చేశాను, ఏదో కర్మ చేశాను అనుకుంటాం. మరి అంత చిన్న పిల్లలు ఏం చెయ్యరు కదా, వాళ్ళకి ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే గత జన్మల్లో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ ఇక్కడికి క్యారీ అవుతాయి, మనందరికీ తెలుసు. సో అటువంటి వాటిని ఆ తల్లి గర్భంతో ఉన్నప్పుడు రోజు ధ్యానం చేయడము, తన బిడ్డకు కూడా ధ్యానం చేయమని చెప్పడము, రెండోది చక్కని శాకాహారం తీసుకోవడము, అలాగే మూడోది మంచి సంగీతం వినడము. ఎన్నో మనకి యూట్యూబ్లో చక్క పత్రిజీ వేణునాథం అద్భుతమైన ఎన్నో వెరైటీలు ఉన్నాయి. అలాగే ఒక వీణ, వైలిన్, ఫ్లూట్, ఇలా సంగీతము మదరు రోజు వింటే ఆ బేబీ కూడా లోపల వింటుంది.
విని బేబీ తన ఆనందాన్ని తెలుపుతుంది కూడా. అందరూ అడుగుతారు, అమ్మ బేబీ తిరుగుతుందా అని అడుగుతారు. బేబీ తిరుగుతుంటుంది. ఎప్పుడు తిరుగుతుంది అంటే ఆ మదర్ చేస్తున్న మంచి మంచి పనుల్లో బేబీకి నచ్చినప్పుడు బేబీ తిరుగుతూ ఉంటుంది. ఒక సంగీతం విన్నప్పుడు, మంచి ఫుడ్ తినేటప్పుడు, ఇంటికి సంథింగ్ ఇష్టమైన ఫ్యామిలీ వచ్చినప్పుడు ఆ బేబీ తిరుగుతూ ఉంటుంది. అలాగే నాలుగవ పాయింట్ ముఖ్యమైన పాయింట్ అండి, మదరు లోపల బేబీతో చెయ్యేసుకొని పొట్ట మీద మాట్లాడాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు, అభిమన్యుడు, ప్రహ్లాదుడు వీళ్ళందరూ ఆ తల్లి గర్భంలో ఉండేటప్పుడు విన్న జ్ఞానాన్నే ప్రహ్లాదుడు బయటికి, ఆయన తండ్రి రాక్షసుడే అయినా సరే ఎంతో జ్ఞానంతో ఆయన జన్మను తీసుకున్నారు. మనందరికీ తెలుసు ప్రహ్లాదుడు, అభిమన్యుడు వీళ్ళందరూ కూడా. ఇలాగే మన పొట్టలో ఉన్న బేబీ కూడా విన్న జ్ఞానం చక్కగా వింటుంటుందండి. నేను ఎంతమందితో ఈ 12 సంవత్సరాల నుంచి ఎంతో ఎక్స్పీరియన్స్ అనమాట. వాళ్ళు చాలామంది స్కానింగ్ తీయిస్తున్నారు ఇప్పుడు 3వ నెల, 5వ నెల, 6వ నెలలో. ఈ 3 స్కాన్లోనే ఆ తల్లి వెళ్ళేటప్పుడు, అమ్మ బేబీ నేను ఇలాగ స్కాన్లో నిన్ను చూపిస్తారు మాకు, నువ్వు మాకు టాటా చెప్పమ్మా లేకపోతే బాయ్ చెప్పమ్మా అని చెప్తే, ఆ మదరు ఆ పిల్ల బేబీ ఆ స్కాన్ తీసినప్పుడు చెయ్యి ఊపుతూ ఎంతోమంది వాళ్ళు అనుభవం చెప్పడం జరిగిందనమాట. మేడం మీరు చెప్పినట్లుగానే జరిగిందండి, మా బేబీ మాకు హాయ్ చెప్పిందండి అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆనందంతో చెప్పడం జరిగింది. ఇంకా చాలా చాలామంది ఆ గర్భంలో బేబీతో కమ్యూనికేట్ అయినప్పుడు గత జన్మలో ఉన్న కర్మలు కొంత ధ్యానం చేయడం ద్వారా, శాకాహారం ద్వారా ఆగామి కర్మలు రాకుండా, అలాగే మూడో సంగీతం వినడం ద్వారా మనందరికీ తెలుసు పత్రిజీ అద్భుతమైన సంగీతాన్ని 3-4 గంటలు సంగీత ధ్యానం చేసినప్పుడు మనకి ఎంతో త్వరగా మనం అనారోగ్యాల నుంచి బయటపడుతున్నాము, మనందరికీ తెలుసు. అలా సంగీతం విన్నప్పుడు బేబీలో ఉన్న కొన్ని గత జన్మలో గుణాలని కొన్ని అక్కడే సరి చేసుకుంటుంది. నాలుగవది, గర్భంతో ఉన్న బేబీతో మాట్లాడుతూ ఏం పుస్తకాలు చదువుతూ ఉన్నా, ఒక మంచి సినిమాలు చూస్తున్నప్పుడు అవన్నీ ఆ బేబీకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ బేబీ చక్కగా ఆ జ్ఞానాన్ని తీసుకొని అక్కడే తను సరి చేసుకుంటూ నెక్స్ట్ జన్మకి భూమి మీదకి వస్తుంది. నేను ఈ 12 సంవత్సరాల్లో ఎంతోమంది పిల్లల్ని చూశానండి. మా మనవరాళ్ళు మేము 12 సంవత్సరాలు అయింది ఒక్కరోజు కూడా మేము డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళలేదు. కేవలం ఏమైనా వచ్చినా ఇంట్లో రెమెడీతోటే అయిపోయేది. పోలియో డ్రాప్స్ మాత్రమే చేయించాం. కోడలు ప్రెగ్నెన్సీ అప్పుడు సంగీతం బాగా విన్నారు పిల్లలు. వింటప్పటికి ఇంక వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు ఆ పిల్లలు 4 రకాల ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటున్నారు. ఈవెన్ ఒకరోజు మేము పాట పాడితే వెంటనే దాన్ని వీణ కానీ వైలిన్ మీద వాళ్ళు ప్లే చేసేస్తూ ఉంటారు. చాలామంది పిల్లలు, ఇది ఒక్క పిల్లలదే కాదండి, ఎంతోమంది. ఇలాగే ప్రతి ఒక్కరు మన పిల్లలపైనే కాకుండా మనకి దగ్గరలో స్కూల్స్, కాలేజెస్ ఎన్నో ఉన్నాయి. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ పిల్లలందరికీ కూడా మనం ధ్యానము, ఈ జ్ఞానాన్ని మనం అందరికీ అందిద్దామండి.